అవు. ఏమి అయినవు భక్తుడా, ఏమి అయినవు? మెడలోన మాల వేసి నుదుట భస్మంబు పూసి అహంకారం కింతమైన వదలకున్నవు. ఏమి అయినవు భక్తుడా, ఏమి అయినవు? ఆ? అందుకు మన రాగద్వేషాలు, అహంకారాలు ఇవన్నీ దూరం చేసుడే ఇదే భక్తి. ఇక దీటు చూపు లేదు, ఇటు చూపు వల్ల లేదు. భక్తి అంటే పువ్వులు, పత్రి, పసుపు, కుంకుమ ఇవే అనుకుంటున్నారు. నేనంటే అవిటికేం పనికి రావు. అందుకు సత్పాల్ మహారాజ్ కూడా అన్నాడు కదా, అరే डोळे मिटून भक्ती करण्यापेक्षा रस्त्यावरचे काटे उचला. సత్పాల్ మహారాజ్ అన్నాడు కదా, అరే కన్ను మూసుకొని ఏం భక్తి చేస్తావు? తోవల ముళ్ళు సాఫ్ చేయి, రాళ్ళు తీసేయి, వాళ్ళకి ఠోకర్ తగలద్దు, అట్లా సఫాయి చేయి. అదో భక్తి. మనం మరింత ముళ్ళు వేస్తున్న తోవల్ల, మరింత రాళ్ళు ఎత్తున్న తోవల్ల, అట్లా మన భక్తి. ఎంతో ఆశలు నిలిపి పెంచి పెద్దగా చేసే, ఎన్నో ఆశలు నిలిపింది తల్లి. నా కొడుకు పెద్దగా అయినాక నాకు ఆసరైతాడేమో, మా ముసలితనాన నాకు అవుతాడేమో అన్న ఆశకే పెంచింది కానీ నిన్ను. అవు. మరి అప్పుడు దాని ఆశని నిరాశ చేసినప్పుడు నీకు సుఖం ఉన్నాయా, శాంతి ఉన్నాయా? అవు, ఉన్నాయా? నా పుత్రుడు నన్ను ఎంతో ప్రేమ చేసే వాళ్ళ ఆశలను మరగ, అలా ఆశని తీయకు. వాళ్ళు నీ మీద ఏ ఆశ పెట్టుకొని నిన్ను పెంచి పెద్దగా చేసిండ్రో వాళ్ళ ఆశని నిరాశ చేయకు. మరి భక్తి గిటున్నది భయ్, మనం భక్తి ఎటెటే పోతున్నాం మనం. భక్తి గిట్లా ఉన్నది. మన ఇంటికాడ ఉన్నది భక్తి, ఎటు పోయేది లేదు. ఆ భక్తి కోసానికి ఎక్కడ పోయేది? గుట్టకు పోయేది లేదు, చెట్లకు పోయేది లేదు, బుయ్యారంలో పోయేది లేదు, ఆకు ఆలం నిల్లేది లేదు. భక్తి అటు లేదు, మరి ఇంట్లోనే ఉన్నది భయ్. ఇంట్లోనే దేవుణ్ణి ఉండాలి కదా. ఆ? మన ఇంట్లో దేవుణ్ణి లేదా? మన ఇంట్లో దేవుళ్ళని చూస్తలేము, మందిరాల దేవుళ్ళని చూస్తున్నాము, ఇంట్లో దయ్యాన్ని చూస్తున్నాం మనం. మందిరాల దేవుణ్ణి చూస్తున్నాము, ఇంట్లో దయ్యాన్ని చూస్తున్నాం, కానీ తేడా ఉన్నది. అరే మందిరాల ఏం లేదు, అంతా నీది, నీ ఇంట్లో ఉన్నది అంతా.
ఇప్పుడు ప్రతి మనుషులు ఊళ్ళో సుఖం శాంతి కోరుతారు కదా. సుఖం శాంతి కావాలన్న మాటకు ఉన్నది కదా. భక్తి చేస్తున్నాము, ఉపదేశాలు అయితే ఎందుకోసానికి అవుతున్నాము? సుఖము శాంతి కోసానికి అవుతున్నాం. మరి సుఖం శాంతి రానప్పుడు ఆ బోధ తీసుకొని లాభం ఉన్నది? మరి ఏడ్చుకుంటా భక్తి చేసినా లాభం లేదు. ఇలాంటి వాళ్ళు ఇప్పుడు ఎట్లన్నా భక్తి చేయి, ఏడ్చుకుంటా చేయి, ఎట్లన్నా చేయి, చచ్చినాక మోక్షం ఉంది. అది చూసి చచ్చింది తట్ట, చచ్చినాక మోక్షం,
మోక్షం
చూసి చచ్చినా, గుడి చూసి చచ్చినా, ఇవన్నీ ఉద్దర మాటలు పోయి. అరే మోక్షం ఇప్పుడే చూడు, ఇదే జన్మంలా. తుకారాం మహారాజ్ అన్నాడు, యాత దేహి యాత డోళా పాయే ముక్తిचा సోహళా. ఇదే దేహంతోని, ఇదే కళ్ళతోని, ఇదే జీవితంలో మోక్షం చూడు. మరేమన్నాడు? मेल्या पाठी आम्हासी मोक्ष येईल असे जे म्हणतील ते महामूर्ख. తుకారాం మహారాజ్ అన్నాడు మర్రగా, मेल्या पाठी आम्हासी मोक्ष होईल असे जे म्हणतील ते महामूर्ख. మరి అవన్నీ ఉద్దర మాటలే కదా అవన్నీ. అందుకు మనకు సుఖం శాంతి కావాలంటే ఇదే జన్మంలో మనకు పొందుకునేది ఉన్నది. అవు, ముందటి ఆశ ఇడసబెట్టు. ఇప్పుడైనా, ఇప్పుడు నీకు ధనం ఇప్పుడు కానా చచ్చిన తర్వాత కన్నా. అవు, నీకు ఇప్పుడు ధనం నీకు ఇప్పుడు కానా చచ్చిన తర్వాత కన్నా. ఆ సంతానం లేదనుకో, ఇప్పుడు కానా చచ్చిన తర్వాత కానా, ఇప్పుడే కాదు.
ఇప్పుడు కావాలి.
అందుకు ఇప్పుడే మరి భక్తికి ఫలం కూడా ఇప్పుడే చూడు. అందుకు భక్తి ఉద్దర కాదు భయ్, భక్తి నగ్ది ఉన్నది.
నాకు
ఎన్నో ఆశలు నిలిపి పెద్ద పెద్ద పెద్దగా చేసి నీ నా పుత్రుడు అని ఎంతో ప్రేమ చేసి ఆశలను మరవకు, వారి పాదాలను విడువకు. దేవుడు ఉన్నాడు ప్రతి ఘటములోన. ఇలా ఎందరిలా దేహాలున్నాయో ఇలా అన్నిట్లా దేవుడు ఉన్నాడు.
దేవుడు.
వీళ్ళని దేవుళ్ళలాగా చూడు. అలా మీద కపటాలు చేయకు, రోదాలు చేయకు, నిందలు చేయకు. ఇదో భక్తి. మరి ఇటు చూపున్నదా మనకు?
లేదు.
ఇటు చూపు లేదు. ఆ జీవుల్ని నరుకుతున్నాం, కడుపులో సమాధి చేస్తున్నాం. అరే నీ పానం ఎట్లా వీటి పానం కూడా అట్లా. నీ ఏ ఒక ఏలి మరి నేను వండుకొని తింటా, ఒక ఏలి ఇస్తారా? మరి దాని పానం తీస్తున్నావు, మరి దాని పానం పుక్క వచ్చిందా? నీ ఒక ఏలి తనకు నీకు పానం పోతుంది, దాని పానం తీసి పారేస్తున్నాగా నీ రుచి కోతనకు. అది నీకు నరకం ఉన్నది. ఎవడు ఎట్లా చేస్తుంటే ఆ విధంగా ఫలితాలు ఉండే ఉంటాయి, తప్పేటిగా. అందుకు సాత్విక ఆహారంతోనే మన మనసు శుద్ధమవుతుంది. ముందు సాత్విక ఆహారం మనకు కావాలి. సాత్విక ఆహారం అంటే పప్పు కానీ, పెరుగు కానీ, అన్నము, పప్పు, ఇవి ఈ సాత్విక ఆహారంతోనే మన మనసు శుద్ధమవుతుంది. రాజస తామస ఆహారంతో మన మనసంతా చెడిపోతుంది. ముందు భక్తికి సాత్వికం కావాలి. మరి ఆహారంతో మనసు తయారవుతుంది. ఎవడైతే జీవుల హింసలు చేస్తాడో అని మనసు కఠినం ఉంటుంది, ఆయనకి దయ ఉండదు. అలా కండ్ల పుట్ట నీళ్ళు కూడా వెళ్ళాయి. అంత కఠినం ఉండే అని మనసు జీవుల హింసలు చేస్తాడు. అది తామస వృత్తే. మరి తామసుడు భక్తి చేయాలి, తామసంతో భక్తి కాదు. దేవుడు ఉన్నాడు ప్రతి ఘటములో, ఘటాలని విడిచి లేడు ఏ లోకంలో. ఈ ఘటాల్ని విడిచి ఎక్కడే దేవుడు లేడు. ఈ ఘటాలలో ఉన్న వీళ్ళే దేవుళ్ళు. ఇక్కడ ఎందరు ఆడవాళ్ళు ఉన్న వీళ్ళు దేవీలు, ఎందరు మగవాళ్ళు ఉన్న వీళ్ళందరూ దేవతలు. అందుకు వీళ్ళకు కష్టాల పాలు చేయకు, వాళ్ళని దేవుళ్ళ మనకు చూడు, వాళ్ళకు సుఖాలు కలగజేయు, వాళ్ళకు దుఃఖాలు కలగజేయకు, వాళ్ళ మీద ఇచ్చనే చేయకు, కాళ్ళకు లొందలేయకు. ఇదో భక్తి పోయి, ఇదో భక్తి. మరి మనం ఏం చేస్తున్నాం విచారం వాళ్ళ వాళ్ళు చేసుకోవాలి. ఇక మనం ఎటు పోతున్నాం మనం? నీకు భక్తి అనేది ప్రతి జీవుల సేవనే, జీవుల సేవనే మాధవ సేవ అన్నారు. మానవ సేవయే మాధవ సేవ అన్నారు కదా. అంటే ఎన్ని జీవులు ఉన్న వాళ్ళ సేవ చేస్తునే దేవుని సేవ అంటున్నారు. దేవుడు వేరే లేదు, మానవుడు వేరే లేదు. మానవ సేవనే మాధవ సేవ. మాధవుడు అంటే దేవుడు, దేవుడు అనేవాడే మాధవుడు, మాధవుడు అనేవాడే మంచి.